చంద్రబాబు నాయుడు వస్తేనే భూములు లాగేసుకుంటాడు ఆయన. చంద్రబాబు నాయుడు మాకు ఇచ్చిన పట్టా భూమి, సీలింగ్ పట్టా భూముల్ని పట్టా భూములు చేసి లాగేసుకున్నాడు. ఈ ఆధారాలండి, పాస్బుక్, ఆన్లైన్ అన్ని ఉండా కూడా మొత్తం తీసేసుకొని సీలింగ్ భూమిని పట్టా భూమి చేసి ఆన్లైన్ కూడా తీసేసి వాళ్ళ పేరున ఎక్కించుకొని సొంతం స్వాధీనం చేసుకున్న భూములండి వేరే వాళ్ళకి మార్చి అది ఎక్కడో ఢిల్లీలో కూకున్నోడికి పట్టా భూమి చేసి ఎస్ఆర్మెంట్ ల్యాండ్లు మొత్తం తీసుకొని ఆడికి పట్టా చేసి వాళ్ళకి అప్పచెప్పిన ఘనత ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి అండి. ఇవాళ రోజునైనా చంద్రబాబు నాయుడు గారు బయటకు వస్తే చేసేదల్లా లేబర్ దగ్గర భూములు లాక్కునేదానమే తప్ప లేబర్లకి భూములు ఇచ్చేదానం చంద్రబాబు నాయుడు గారికి జీవితంలో లేదు. అసలు ఆయన చరిత్రలో ఎక్కడ కూడా మా ఏరియాలో కానీ ఏ ఏరియాలో కూడా లేబర్కి చెంటు భూమి ఇచ్చిన విధానం కానీ ఎప్పుడూ లేదు. ఎప్పుడు వరకు రేపు వచ్చినా కూడా అదే పని చేస్తాడు. ఎవరికి చెంటు భూమి ఇవ్వడు సుమా, ఉండా భూములు తీసుకుంటాం, లేబర్ని తొక్కి పైకి వెళ్ళటమే తెలిసిన రాజకీయ నాయకుడే చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ 175 175 జగన్ గారు అవుతాడు. చంద్రబాబు నాయుడు గారు వేసిన చీటు కూడా గెలవడని నేను చెప్తున్నా, నేనే చెప్తున్నా. 13 సంవత్సరాలు సీఎం చేసిన ఆయన నేను ఇది చేసే నాకు ఓటేయరా అని అడగలేని దమ్ము లేని సీఎం చంద్రబాబు నాయుడు అండి. నీకు మేలు జరుగుంటే నాకు ఓటేయని అని చెప్పే దమ్ముండా జగన్ అండి సీఎం.